ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి అనుకోని విధంగా పనులు ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నా చివరికి మీకు అనుకూలంగానే పరిణామాలు జరుగుతాయి. విధానాల్లో మార్పులు, నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మాటల వల్ల సమస్యలు తలెత్తకుండా సంయమనం పాటించాలి. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త బాధ్యతలు రావచ్చు. వాటిని ధైర్యంగా స్వీకరిస్తే మంచి పేరు వస్తుంది. ఆర్థికంగా అవసరాల కోసం ఖర్చులు పెరిగిన ఆదాయ మార్గాలు కూడా కనిపిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. కానీ ఆరోగ్యం విషయంలో అలసట, నిద్రలోపం జాగ్రత్త. మొత్తంగా ఓర్పు, వివేకంతో వ్యవహరిస్తే ఈరోజు మిథున రాశి వారికి అనుకూల ఫలితాలు అందిస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ గణేశ మాల స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.